Friends, welcome back to our channel. So ఎడ్సెట్కి సంబంధించిన రిజల్ట్స్ వచ్చినాయి. సో దాని గురించి ఈ వీడియో. ఎవరెవరైతే edcet రాసిర్రో, అండ్ edcet ఎందుకు రాస్తారంటే బీఈడీ అడ్మిషన్ కోసం రాస్తారు. సో కొంతమందికి ఇది కూడా డౌట్ ఉంటుంది. సో బీఈడీ 2 years course ఉంటుంది. ఈ బీఈడీ 2 years course కోసం రాసేది edcet. edcet అంటే ఎడ్యుకేషన్ కామన్ ఎంట్రన్స్ టెస్ట్, ఓకేనా? ఎడ్యుకేషన్ కామన్ ఎంట్రన్స్ టెస్ట్ రాస్తారు. ఇది edcet రాస్తేనే మనకు బీఈడీ అడ్మిషన్ అనేది దొరుకుతుంది. బీఈడీ అంటే bachelor of education, 2 years course ఇది. సో దానికి సంబంధించిన ఎగ్జామ్స్ ఆల్మోస్ట్ 30,000 మంది అటెంప్ట్ చేసారు ఎగ్జామ్స్. సో 30,000 మంది మీ Rank ఎంత వచ్చింది అనేది చూసుకోండి. edcet అనేది గూగుల్లో సెర్చ్ చేస్తే మనకు ఫస్ట్ వెబ్సైట్ వస్తుంది, edcet 2025, ఓకేనా? So Telangana Council of Higher Education దీని కిందకి వస్తుంది ఇది. ఇది ఫస్ట్ క్లిక్ చేసుకుంటే మనకి ఇక్కడ ఇది చూపిస్తుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఇక్కడ కాంటాక్ట్ కావచ్చు. ఈ ఇయర్ edcet కండక్ట్ చేసేది నార్మల్గా Telangana education common entrance test conducted by Kakatiya University. So Kakatiya University వాళ్ళు ఈ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. దీనికి సంబంధించి ఏదున్నా వాళ్ళే చూసుకుంటారు. హెల్ప్ లైన్ నెంబర్కి కాల్ చేసినా వాళ్ళే లీవ్ చేస్తారు అన్నట్టు. సో ఈరోజు రిజల్ట్స్ అనేవి అనౌన్స్ అయినాయి. ఇక్కడ డౌన్లోడ్ ర్యాంక్ కార్డ్ మీద క్లిక్ చేసి ర్యాంక్ కార్డ్ డౌన్లోడ్ చేసుకోర్రి, ఓకేనా? ఇది క్లిక్ చేస్తే మీకు డీటెయిల్స్ అడుగుతుంది. మీ డేట్ ఆఫ్ బర్త్ను మీ edcet hall ticket number అడుగుతుంది. సో ఇవి రెండు ఎంటర్ చేసి ర్యాంక్ కార్డ్ క్లిక్ చేస్తే మీకు ర్యాంక్ కార్డ్ వస్తుంది. లేదంటే డౌన్లోడ్ హాల్ టికెట్ మీద క్లిక్ చేయండి. మీరు ఒకవేళ మీ హాల్ టికెట్ నెంబర్ తెలియకపోతే మీరు అప్లికేషన్ చేసినప్పుడు రిజిస్ట్రేషన్ నెంబర్ వస్తుంది కదా, అది ఎంటర్ చేసి డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి డౌన్లోడ్ హాల్ టికెట్ క్లిక్ చేస్తే హాల్ టికెట్ డౌన్లోడ్ అవుతుంది. హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకొని మీరు చూసుకోవచ్చు అన్నట్టు. హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత హాల్ టికెట్ నెంబర్ చూసుకొని ఇక్కడ డౌన్లోడ్ ర్యాంక్ కార్డ్ క్లిక్ చేసి ర్యాంక్ కార్డ్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో మీకు ఎంత Rank వచ్చింది, మీ కేటగిరీ ఏంది అనేది కింద కామెంట్స్లో మెన్షన్ చేయండి. సో ఎవరైనా వేరే వాళ్ళు చూస్తే తెలుస్తుంది అన్నట్టు, కాంపిటీషన్ ఎట్లుంది, ఏ కేటగిరీకి ఎంత కాంపిటీషన్ వచ్చింది అనేది, ఎంత Rank వచ్చింది అనేది ఐడియా వస్తుంది. సో అందుకే ఎవరెవరైతే edcet Rank వచ్చిందో, edcet రాసారో వాళ్ళు ఒకసారి కింద కామెంట్ చేస్తే హెల్ప్ అవుతుంది అన్నట్టు. సో నెక్స్ట్ ప్రాసెస్ మనకి ఆన్లైన్ మీకు సర్టిఫికేషన్ వెరిఫికేషన్ ఉంటుంది, కౌన్సిలింగ్ ఉంటుంది. ఈ ఎడ్సెట్కి సంబంధించింది ఇది ఆన్లైన్లో పెడతారా ఆఫ్లైన్లో పెడతారా అని మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది. అది కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత సీట్ అలాట్మెంట్ అని ఉంటుంది. సో ఈ ఎడ్సెట్లో బీఈడీలో కొంచెం తొందరనే అయిపోతుంది అన్నట్టు, ఫాస్ట్ ఫాస్ట్గా ప్రాసెస్ అయిపోతుంది. ఇప్పుడు సిపి గెట్టింగ్ ఎగ్జామే కాలేదు, పీజీ అడ్మిషన్స్ ఇంకా జరగలేదు, B Ed admissions already rank card కూడా వచ్చింది. సో అడ్మిషన్స్ కూడా తొందర అవుతాయి అన్నట్టు. క్యాంపస్లో ఎవరికైనా సీట్ వస్తే హాస్టల్ కూడా తొందరనే ఇస్తారు వీళ్ళకి, సో బీఎడ్ వాళ్ళకి అన్నట్టు. సో అది మీరైతే కింద కామెంట్ చేయండి ఎవరెవరైతే ఎంత Rank వచ్చింది అని చెక్ చేసుకొని. మా ఫ్రెండ్ గారిని అయితే నేను చెక్ చేసిన. సో ఇది ర్యాంక్ కార్డు edcet 2025ది. 150 మార్కులు టోటల్ మార్క్స్కి 93.27 వచ్చినాయి అన్నట్టు. సో కొంచెం నార్మలైజేషన్ అటు ఇటు అయితే అన్నట్లు లైట్గా. సో 93.27 అనేది మార్క్స్ వచ్చింది. Rank వచ్చేసి 601 వచ్చింది. Status qualified. So కొంతమంది డిస్క్వాలిఫై అవుతారు. సో లోకల్ క్యాండిడేట్ అని ఉంటుంది, చెక్ చేసుకోండి. తెలంగాణ వాళ్ళకి లోకల్ అని ఉంటుంది, లోకల్ ఓయూ ఏరియా అని ఉంటుంది. అండ్ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి ఎస్ నో ఏదో ఒకటి. ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అయితే అక్కడ ఎస్ ఉంటుంది. సో ఎన్సీసీ కూడా నోనా ఎస్, ఎన్సీసీ ఉంటే అక్కడ ఎస్ ఉంటుంది. స్పోర్ట్స్ కానీ క్యాప్ కానీ, క్యాప్ అంటే children of armed persons, so ఆర్మీకి సంబంధించిన వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకి సంబంధించింది. ఇవన్నీ చెక్ చేసుకోండి. మనం మిస్టేక్ ఉంటే edcet help line నెంబర్కి కాల్ చేయండి అండ్ మెయిల్ పెడితే వాళ్ళు రెక్టిఫై చేస్తారు. సో మీ Rank ఎంత వచ్చింది, మీకు మార్క్ ఎంత వచ్చింది, మీ కేటగిరీ ఏందని మెన్షన్ చేయండి. సో అది హెల్ప్ అవుతుంది. ఇప్పుడు బీసీబీ మేల్ మా ఉంది, బీసీబీ మేల్కి 601 Rank వచ్చింది అన్నట్టు. సో మీదేంది అనేది కింద కమెంట్ చేయండి.